మేడ్చల్ జిల్లా మేడ్చల్ పట్టణంలో బయటపడిన the Greek school నిర్వాకం. 30,000 ఫీజు బకాయి ఉందని పాఠశాలలో చదివే పిల్లాడిని తిరిగి ఇంటికి పంపిన వైనం. విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాలకు వస్తున్నారని తెలిసి బైక్పై ఇంటికి పంపే ప్రయత్నం చేసిన the Greek school సిబ్బంది. నాలుగవ తరగతి చదువుతున్న సూర్యాంశ సింగ్ తండ్రి పాఠశాల యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు పాఠశాల పూర్తయినా సాయంత్రం 6 గంటల వరకు పాఠశాలలోనే విద్యార్థిని ఉంచుకున్న వైనం. 1,00,000 రూపాయలు ఫీజు ఉండగా అప్పటికే 70,000 రూపాయలు చెల్లించగా మిగతా 30,000 రూపాయలకు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్న పాఠశాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
ఆల్రెడీ 1 ఇయర్ ఫీజు 1,00,000 రూపాయలు. నేను హాఫ్ నుంచి ముందు ఎక్కువ కట్టేసాను ఆల్రెడీ. నేను ఆల్రెడీ మధ్యాహ్నం ఫోన్ వచ్చింది నాకు స్కూల్ నుంచి. నేను ఏం చెప్పినా, రేపు మార్నింగ్ 9 ఓ క్లాక్ మొత్తం బిల్లు పేమెంట్ ఎంత పెండింగ్ ఉంది మొత్తం కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడు, సరే ఓకే. మళ్ళీ 4 గంటకి బస్లా డ్రాప్ చేయాల టైంలో నా కొడుకులా ఫోన్ చేపించి చెప్తున్నాడు, నీ కొడుకుకి నేను తీసుకోడు, బస్ కట్ ఫీజు కట్టే లేకపోతే తీసుకెళ్తా. నేనేం చెప్పినా, రేపు నాకు టైం ఇచ్చినా కదా, 9 ఓ క్లాక్ కట్టలేకపోతే, లేకపోతే ఈరోజు డ్రాప్ చేయి, రేపు నుంచి నా కొడుకుకి తీసుకురావద్దు బస్సులో నేను ఫీజు కట్టలేకపోతే. మళ్ళీ కూడా ఇలా ఈ స్కూల్లో బంధక్ పెట్టి ఇప్పుడు చూడండి 6, 6:30 అయింది టైము. ఇప్పుడు కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టి పట్టుకున్నాడు. నా కొడుకుకి డ్రాప్ చేయలేదు. ఈ స్కూల్ పేరు the creek మేడ్చల్లో. ఈ స్కూల్ 3:30కు అయిపోతుంది, 4 గంటకి నా ఇంటికి ఉంటాడు. నేను నా దుకాణం తుఫ్రాను, నేను ఇక్కడ నుంచి 3 గంట పడుతుంది నాకు రావాలకి. నా భార్య ఇంటిలో ఉంటుంది, లేకపోతే ఒక్కోసారి డ్యూటీ పోతుంది. అండ్ 3:30 నుంచి స్కూల్ అయిపోతే 6, 6:30లో ఈ స్కూల్లో ఇప్పుడు టైం చూడండి, 6, 6:30 ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చెప్పినా మధ్యాహ్నం గంటకి 9 ఓ క్లాక్ నేను స్కూల్ కా ఫీజు కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడు, ఓకే. మళ్ళీ 4 గంటకి డ్రాప్ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు వాళ్ళు.